ఈరోజు వర్షాకాలం మొదలైనప్పటి నుండి విష జ్వరాలు గ్రామాలను ముంచెత్తుతున్నాయి. డెంగ్యూ జ్వరాలతో సరి అయిన వైద్యం అందక ప్రజలు బాధపడుతున్నారు. హైదరాబాద్ లాంటి గాంధీ హాస్పిటల్లో మాతా శిశు మరణాలు అధికంగా ఉండడం, సరైన వైద్య సదుపాయాలు లేకపోవడం వల్ల ప్రైవేటు హాస్పిటల్కి పోయి లక్షలలో నష్టపోవడం జరుగుతూ ఉంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ క్రియాశీల అధ్యక్షుడు కేటీ రామారావు గారు చొరవ తీసుకొని మనము ప్రధాన ప్రతిపక్షంలోనూ బాధ్యతాయుతంగా ఉండాలనే ఉద్దేశంతో త్రీ మెన్ కమిటీ, నిజ నిర్ధారణ కమిటీ, ప్రభుత్వము లెక్కలు దాచిపెడతా ఉన్నది. మాతా శిశు మరణాలు అంటే ఇన్ఫెంటైల్ మోర్టాలిటీ రేట్ అంటారు, అదేవిధంగా మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అంటారు. ఈ మూడు కూడా గణనీయంగా పెరిగిపోయినాయి. శిశు మరణాలు, బాలింత మరణాలు ఎక్కువగా దాదాపు యాభై తొమ్మిది వరకు ఒక బయటికి రాకుండా గాంధీ హాస్పిటల్ దాపెట్టడంతో త్రీ మెన్ కమిటీ వేయడం జరిగింది. దాంట్లో నా అధ్యక్షతన డాక్టర్ సంజయ్ ఆర్థోపెడిషియన్ మొక్కల డాక్టరు, తర్వాత డాక్టర్ ఆనంద్ మెతుకు Anand is a surgeon gynaecologist, ముగ్గురు కలిపి కమిటీ వేయడం జరిగింది. నిద్రావస్థలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేల్కొల్పాలని, సరి అయిన వైద్యం చేయాలనే ఉద్దేశంతో, ప్రతిపక్షం ముళ్ళుగారేలా పనిచేయాలనే ఉద్దేశంతో మరి వీలైనన్ని హాస్పిటళ్ళు సందర్శించి సిఎస్ గవర్నమెంట్కి, చీఫ్ సెక్రటరీకి నివేదిక ఇవ్వాలనేది పార్టీ పిలుపు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మల్కాపూర్లో పిఎస్సి పనిచేస్తున్నది నామకే వాస్తే పనిచేస్తూ ఉన్నది. ప్రస్తుతము మరి డాక్టర్ గారు లీవ్లో ఉన్నారని చెప్తున్నారు, డాక్టర్ లేరు,
Train train.
Training పోయింది, మూడు రోజుల ట్రైనింగ్ అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా స్టాఫ్ నర్స్ లేరు, ల్యాబ్ టెక్నీషియన్ లేరు, స్కావెంజర్స్ కానీ స్వీపర్ కానీ అట్లాంటి శుభ్రం చేయడానికి ఎవరు కూడా లేరు. అప్పటిలాగా న్యూట్రిషన్ కిట్ కానీ కేసీఆర్ కిట్ కానీ అట్లాంటివి ఏవి కూడా ఇవ్వడం లేదు.
తెలంగాణలో వైద్య సౌకర్యం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా భారతదేశంలోనే వైద్య రంగం రెండో స్థానంలో ఉన్నది. మలేరియా, డెంగ్యూ జ్వరాలను నివారించడంలో నెంబర్ వన్గా కూడా ఉండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్య రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల విష జ్వరాలు పడకేసినాయి. గ్రామాల గ్రామాలే విష జ్వరాలతో నిండిపోతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఇంకా ఎక్కువగా ఉన్నది. ఆనాడు నేను డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఈ డెంగ్యూ జ్వరాలు, విష జ్వరాల కోసం ప్రత్యేకంగా ప్లేట్లెట్ సపరేషన్ మిషన్ తీసుకొని మొదటిసారి ఓన్లీ విష జ్వరాలను దృష్టిలో పెట్టుకొని ప్రియతమ ముఖ్యమంత్రి ఆ రోజు నాకు హెలికాప్టర్ ఇచ్చి నిజామాబాద్, ఆదిలాబాద్కు ఏజెన్సీ ప్రాంతాలకు పంపించడం జరిగింది. అంతా అంటే సుమోటోగా మేమేగా వేసుకొని మేమే తిరిగేది. అంతేకాకుండా ఆ సిల్సిలాలోనే హాస్పిటల్ నిద్ర అనే ఒక వినూతన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఎక్కడికక్కడ అంటే ఉస్మానియా హాస్పిటల్ను మొదలుకొని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వరకు కూడా ఆరు నెలలు పర్యవేక్షణ చేసి సమస్యలు తెలుసుకొని ఎక్కడికక్కడ పరిష్కారం చేసిన సందర్భం. ఆ రకంగా మరి ప్రభుత్వము అప్పుడు గొప్పగా పనిచేస్తే ఈరోజు రేవంత్ రెడ్డికి ఏ ఒక్క వై వైద్య రంగం మీద కానీ, వైద్యం మీద కానీ, వైద్య విద్య మీద కానీ, ఇరిగేషన్ మీద కానీ ఏ ఒక్క దాని మీద కూడా ఒక ప్రత్యేక కార్యాచరణ తీసుకొని చేసే పరిస్థితి లేదు. ఈరోజు హెలికాప్టర్లు వాళ్ళ సొంత ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు అయితే రిసెప్షన్ కోసం కూడా హెలికాప్టర్ వాడుతున్నారు. హెలికాప్టర్లను ఎడ్ల బండ్ల కంటే హీనంగా వాడుతూ ఉన్నారు. నేను ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకుపోతాడు, నేను ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తీసుకుపోతారు, ఉప ముఖ్యమంత్రి గారు తీసుకుపోతారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేను ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని తీసుకుపోవడం. కానీ ఎక్కడ కూడా ఒక పథకాన్ని తీసుకుపోయి ప్రారంభించడానికి చేసే కార్యక్రమం లేదు. కానీ వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం పోటీపడి హెలికాప్టర్లను వాడుతున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనా కూడా ఇప్పటికైనా నిద్రావస్థలో ఉన్న వైద్య విధానం తీవ్రంగా ఖండిస్తూ వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తర్వాత ఎక్కడైతే స్టాఫ్ డిఫిసిట్ ఉన్నదో ఇప్పుడు వెంటనే డేమండేస్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ స్టాఫ్ నర్స్ లేకపోవడం వల్ల దాదాపు రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి డెలివరీస్ కావడం లేదు. ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్లు లేకపోవడం వల్ల మరి పరీక్షలు మినిమం చిన్న చిన్న పరీక్షలు కూడా హెచ్బి చేయాలన్నా, మలేరియా టెస్ట్ చేయాలన్నా, టీసీడీసీ చిన్న పరీక్షలు చేయాలన్నా కూడా జనగాంకు పంపే పరిస్థితి ఉన్నది. తర్వాత హాస్పిటల్ అంతా కూడా దుర్గంధము, ఇక్కడ స్వీపర్ కూడా లేకపోవడం, ఇదంతా. సో వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని త్వరితగతిన ఏదైతే రిక్రూట్మెంట్, స్టాఫ్ నర్స్ కూడా లేకపోవడం, ల్యాబ్ టెక్నీషియన్ లేకపోవడం, తర్వాత అదేవిధంగా వచ్చిన పేషెంట్స్కి సరైన మౌలిక సదుపాయాలు కూడా లేకపోవడం వల్ల వచ్చిన రోగులు బాధలు పడుతున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వెంటనే ప్రభుత్వం చర్యలు చేసుకోవాలని డిమాండ్ చేస్తారు. జై తెలంగాణ.
జై తెలంగాణ.